సేవలు అక్కడ నుంచి ఎవరినైనా సరే సరైన హాస్పిటల్కి రెఫర్ చేయాలి అని అంటే అలాంటిది మొత్తం మీద 656 104 మొబైల్ మెడికల్ క్లినిక్ల ద్వారా సంవత్సరం మొత్తం మీద 1.5 కోటి మంది పేషెంట్లకి సేవలు అందించాలి అనేటటువంటిది. తద్వారా ఆ పెద్ద పెద్ద హాస్పిటల్స్కి, చిన్న చిన్న రోగాలకు కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వచ్చేటటువంటి బర్డెన్ తగ్గించి వాళ్ళకి వాళ్ళ గ్రామంలోనే సేవలు అందేటట్టుగా చేయాలనేటటువంటిది 104 సర్వీసు. ఈ రెండు కూడాను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ, ఎక్విప్మెంట్. ఇంతకుముందు ఇలాంటి ఎక్విప్మెంట్ లేదండి. This is most advanced equipment. ఇలాంటి ఎక్విప్మెంట్ ద్వారా వచ్చినటువంటి వాటిని మేము అన్ని చోట్ల కూడాను, అన్ని రాష్ట్రంలో అన్ని మండలాల్లో కూడాను సేవలు అందిస్తున్నాం. అయితే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈసారి జూలై 1 నుంచి 26 నియోనటల్ అంబులెన్స్లు అనేటటువంటివి 108లు తీసుకురావడం జరిగింది, జిల్లాకి 2 చొప్పున. ఇది ప్రధానంగా దేనికంటే 1,10,000 మంది పిల్లలకి సంవత్సరానికి ఈ రాష్ట్రంలో 8,50,000 మంది పిల్లలు పుడతారు. 8,50,000 మంది పిల్లలలో 1 లక్ష మంది, లక్ష నుంచి 1,10,000 వరకు వాళ్ళకి పుట్టిన 28 రోజుల లోపల బరువు తగ్గటం కానీ, ప్రీ మెచ్యూర్డ్ బేబీస్ కానీ, ఇలాంటి కారణాలతో ఉండే బర్త్ యాస్ఫిక్సియా అంటారు. కొన్ని కారణాల ద్వారా హయ్యర్ లెవెల్ హాస్పిటల్లో SNCU, sick new born care units అని అంటారు వాటిని. అది కేవలం చిన్న పిల్లలకి బ్రతికించేటటువంటి ఆసుపత్రులు. అక్కడికి ఈ వాహనంలో ట్రీట్మెంట్ అందిస్తూ తీసుకెళ్తాం. బేబీకి ఒక అరగంట ట్రావెల్లో కూడాను ఏ విధమైనటువంటి సర్వీస్ లోపం లేకుండా హాస్పిటల్లో ఉన్నప్పుడు డాక్టర్ గారు అందించేటటువంటి సేవలను నియోనటల్ ఇంక్యుబేటర్ ద్వారా సేవలు అందిస్తూ తీసుకెళ్ళి వాళ్ళని కాపాడాలనేటటువంటి సదుద్దేశం. మా టార్గెట్ సంవత్సరానికి 1,10,000 మంది చిన్న బిడ్డల్ని చనిపోకుండా కాపాడాలి అనేటటువంటి నియోనటల్ అంబులెన్స్ సేవలు కూడా ఈసారి. సో ఈ సేవలన్నింటికీ కూడా సమన్వయకర్తగా నేను రాష్ట్ర స్థాయిలో ఉన్నాను. సో ఈ ఫీల్డ్ విజిట్ ద్వారా ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి సేవలు అందుబాటు అవుతున్నాయి, ఒకవేళ ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఆ పొరపాట్లు సరిదిద్దుకోవటం అనేటటువంటిది మాత్రమే, ఇది ఎవరికి ఫాల్ట్ ఫైండింగ్ కాదు. అదేవిధంగా ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే ఈ సేవ